హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇది వైట్ ప్లెయిన్ శారీని అయితే తీసుకొని ఈ విధంగా అయితే దీన్ని డిజైన్ చేశాను. ఈ విధంగా బార్డర్ వస్తుంది, కచ్ వర్క్తో ఫ్లవర్స్ వస్తాయి, చిన్న చిన్న ఫ్లవర్స్. బార్డర్ వచ్చి గ్రీన్ కలర్ వేశాను, ఫ్లవర్కి వచ్చేసి పింక్ కలర్ అయితే వేశాను. ఈ విధంగా మనం ఫస్ట్ శారీ హాఫ్ మీటర్ అయితే వదిలేసి శారీ మొత్తం అయితే వేశాను దీనికి. చూడండి, ప్లెయిన్ శారీ కంటే ఈ విధంగా డిజైన్ చేసుకున్నందుకు శారీ లుక్కే మారిపోయింది. ఈ డిజైన్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మధ్యలో రాధాకృష్ణులు కూడా వచ్చేసాయి, చాలా క్యూట్గా ఉన్నాయి ఇవి. చూడండి ఎంత బాగుందోను. రాధాకృష్ణులు మధ్యలో ఇది వచ్చేసి పవిట దగ్గర ముందు పక్క అయితే వస్తుంది. దీని తర్వాత నేను పళ్ళుకి 2 సైడ్స్లో వేశాను. ఇక్కడ ఇది పళ్ళుకి ఈ విధంగా కార్నర్లో, ఇటు ఒక కార్నర్లో ఒక రాధాకృష్ణుడి బొమ్మని, ఇంకొక కార్నర్లో ఇంకొక రాధాకృష్ణుడి బొమ్మని వేశాను. మీరు కూడా ఈ విధంగా డిజైన్ చేయించుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి. డిజైన్ నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. ఈ విధంగా ప్లెయిన్ శారీని మనం చాలా డిజైనర్ శారీగా అయితే మార్చేసాము. ఇలాగే దీనితో పాటు నేను బ్లౌజ్కి కూడా ఈ రాధాకృష్ణుల ఫిగర్ని అయితే వేశాను. చూడండి ఎంత బాగున్నాయో. దీనికి వచ్చేసి బ్లౌజ్ సెల్ఫ్ అయితే బాగుండదని చెప్పేసి కస్టమర్ అయితే పింక్ కలర్ బ్లౌజ్ అయితే తీసుకున్నారు. ఆ బ్లౌజ్ మీద కూడా మనం వర్క్ అయితే చేసాము. మీరు కూడా ఇలాంటి వర్క్ ఏదైనా చేపించుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి. వర్క్ నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఈ విధంగా పళ్ళు డిజైన్ వచ్చింది. మధ్యలో చిన్న ఫ్లవర్స్, ఒక 5 ఫ్లవర్స్ వచ్చాయి. చిన్నవంటే మరీ చిన్నవైతే కాదండి, అది 4 ఇంచెస్ వరకు వస్తుంది ఆ ఫ్లవర్. బార్డర్ అయితే ఓవరాల్ శారీ మొత్తం వచ్చేసింది. మనకి పవిట వరకు ముందు వరకు కట్టుకునే వరకు అయితే వేసేసాను. నాకు టోటల్ 52 ఫ్లవర్స్ పట్టాయి. తర్వాత వచ్చేసి 3 రాధాకృష్ణుల బొమ్మలు వచ్చాయి దీనికి. 2 వచ్చేసి పళ్ళు దగ్గర, ఒకటి వచ్చేసి కుచ్చిళ్ళ దగ్గర, మనకి ఫ్రంట్ కుచ్చిళ్ళ దగ్గర వస్తుంది. ఈ విధంగా అయితే ఈ శారీకి డిజైన్ చేసి దీన్ని లుక్ అయితే మారిపోయింది. ఇది బ్లౌజ్కి వెనక పక్క ఒక రాధాకృష్ణుల్ని, 2 హ్యాండ్స్కి మళ్ళీ ఒక రాధాకృష్ణుల బొమ్మలు అయితే వేశాను. దీనికి గోట్ పెట్టి కస్టమర్ అయితే స్టిచ్ చేయించుకుంటానని చెప్పారు. దీన్ని వేర్ చేసిన తర్వాత కూడా మీకు శారీ పిక్ అయితే అటాచ్ చేస్తాను. ఇప్పటికైతే నా దగ్గర ఇలాగే ఉంది.
డిజైన్ నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. నేను డిజైన్ వేసింది కూడా లాస్ట్లో పిక్ అయితే అటాచ్ చేస్తాను, మిషన్ మీద ఎలా వర్క్ చేశాను అని చెప్పి. మీరు ఎవరన్నా వేయించుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి. ఇదే కాదండి, మనం కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో అన్ని డిజైన్స్ అయితే వేస్తాము. మీకు నచ్చిన డిజైన్ మీరైతే డిజైన్ వేయించుకోవచ్చు. ఈ విధంగా 2 హ్యాండ్స్కి 2 రాధాకృష్ణుల బొమ్మలు వచ్చేస్తాయి. బ్యాక్ సైడ్ ఒకటి వస్తుంది. ఈ విధంగా మనం బ్లౌజ్ మొత్తానికి 3 ఫిగర్స్ అయితే వేసి కంప్లీట్ చేసేసాము. ఇది బ్లౌజ్కి వర్క్ జరుగుతుంది. చాలా క్యూట్గా ఉన్నాయి. మీరు కూడా వేయించుకోవాలనుకుంటే.